Welcome to our channel. రేపటి నుంచి రాశుల వారికి జాక్పాట్ వెలిగిపోతున్న సూర్యుడు. వేద జ్యోతిష శాస్త్రంలో ప్రతి గ్రహానికి ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా గ్రహాల రాజుగా చెప్పే సూర్య భగవానుడికి కూడా ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి నిర్దిష్ట కాలంలో సంచారం చేస్తూ ఉంటాడు. సూర్య సంచారం కారణంగా అన్ని రాశుల జీవితంలో మార్పులు వస్తాయి. మార్చి 15వ తేదీన సూర్యుడు మీనరాశిలో ప్రవేశించబోతూ ఉన్నాడు. నెల రోజుల పాటు సూర్యుడు మీనరాశిలో సంచరిస్తాడు. మీనరాశికి గురువు అధిపతి, సింహరాశికి సూర్యుడు అధిపతి. సూర్యుడు మీనరాశిలో సంచారం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకుని రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. సూర్య సంచారం కారణంగా రేపటి నుంచి మిథున రాశి వారు అదృష్టవంతులు అవుతారు. ఈ రాశిలో 10వ పాదంలో సూర్యుడు సంచారం చేస్తాడు. సూర్య సంచార ఫలితంగా మిథున రాశి వారు ఉద్యోగాల పదోన్నతులు కలుగుతాయి. ఉద్యోగాలు లేని వారికి మంచి ఉద్యోగాలు లభిస్తాయి. అన్ని ప్రయత్నాలు సత్ఫలితాలు ఇస్తాయి. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. దాంపత్య జీవితాలు అద్భుతంగా ఉంటాయి. విదేశాల్లో ఉన్న వారికి ఎంతో అద్భుతమైన రోజులు రాబోతూ ఉన్నాయి. ధనుసు రాశి వారికి 4వ పాదంలో సూర్య సంచారం కారణంగా ధనుసు రాశి వారికి ఆర్థిక ప్రయత్నాలు చూస్తారు. ధనుసు రాశి వారికి అనేక మార్గాల ద్వారా డబ్బులు వస్తాయి. నూతన గృహాలు, భూములు, ఆస్తులు కొనుగోలు చేస్తారు. ఇది సరైన సమయము. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులు కలిసి వస్తుంది. దాంపత్య జీవితం ఎంతో సంతోషంగా, ఆరోగ్యపరంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీనరాశి వారికి మీనరాశిలో సూర్యభగవానుడి సంచారం ఈ రాశి వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ఈ సమయంలో మీనరాశి జాతకులు ఏ పని చేసినా కలిసి వస్తుంది. ధైర్యము, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తారు. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ఉమ్మడి వ్యాపారస్తులకు పురోగతి ఉంటుంది. పెళ్లి కాని వారికి పెళ్లి కుదురుతుంది. మీనరాశి వారికి ఇది అద్భుత కలిసి వచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.